నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, machilipatnam బుట్టాయిపేటలో వేంచేసి ఉన్న శ్రీ చిట్టి పిళ్ళారయ్య స్వామి వారి అభిషేక నవనీత అలంకార అర్చన కార్యక్రమాల్లో మంత్రి కొల్లు రవీంద్ర పాల్గొన్నారు.
స్వస్తి ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః శాంతి శాంతిః. భగవాన్ వాసమేత శ్రీ మహాగణపతి స్వామినే నమః. అమృతోపహారదాయి పదవ్యో ధానీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవైనమాహ.
జిల్లా నీటి సంఘాల ఎన్నికలను పకడ్బందీగా నిర్వహించాలని బందరు ఆర్డీఓ కె స్వాతి అన్నారు. టీడీడీ కళ్యాణ మండపంలో బుధవారం నీటి సంఘాల ఎన్నిక అధికారులకు శిక్షణా తరగతులు జరిగాయి. ఈ తరగతులను ఆర్డీఓ ప్రారంభించి ప్రసంగించారు. బందరు డివిజన్ పరిధిలోని 79 వాటర్ యూజర్స్ అసోసియేషన్ల ఎన్నికల నిర్వహణకు ఎన్నికల అధికారులకు శిక్షణ ఇస్తున్నామన్నారు. Vijayawada division EE Kodali Babu, tahsildar Rao, deputy తహసీల్దార్లు సత్యనారాయణ, కల్పన, రెవెన్యూ ఇన్స్పెక్టర్లు శేఖర్, శ్యామ్ తదితరులు పాల్గొన్నారు. కృష్ణాజిల్లాలో ఈ నెల 6వ తేదీ నుంచి నిర్వహించే రెవెన్యూ సదస్సులను ప్రణాళికాబద్ధంగా నిర్వహించాలని కలెక్టర్ డికే బాలాజీ పేర్కొన్నారు. బుధవారం కలెక్టర్ వివిధ మండలాల రెవెన్యూ అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడారు. ఈ నెల 6వ తేదీ నుంచి జనవరి 6వ తేదీ వరకు రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తారన్నారు. ఈ సదస్సుల్లో మంత్రులు, సిసిఎల్డి పాల్గొంటారన్నారు. జిల్లాలోని 495 గ్రామాల్లో ఇప్పటికీ 290 మంది గ్రామాల్లో రీసర్వే జరిగిందన్నారు. ముందుగా రీసర్వే జరగని గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తారన్నారు. ఆ తరువాత రీసర్వే జరిగిన గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు జరుగుతాయన్నారు. రెవెన్యూ సదస్సులు జరిగే గ్రామాల్లో కౌంటర్లు ఏర్పాటు చేయాలన్నారు. భూ సమస్యలపై కౌంటర్లలో సచివాలయ సిబ్బంది రసీదులు ఇవ్వాలన్నారు. ఈ సమావేశంలో joint collector Geetanjali Sharma, DRO Chandrasekhar తదితరులు పాల్గొన్నారు. నసీర్ ఖాన్ కుటుంబానికి అండగా ఉంటామని రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షుడు, శాసనసభ మాజీ డిప్యూటీ స్పీకర్ బూరగడ్డ వేదవ్యాస్ అన్నారు.
ఇటీవల మృతి చెందిన పెడన మున్సిపల్ కో ఆప్షన్ మాజీ సభ్యుడు నసీర్ ఖాన్ కుటుంబ సభ్యులను బుధవారం ఆయన పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన నసీర్ ఖాన్తో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. కాగా తనకు జీవనాధారం లేనందున తన భర్త పేరిట ఉన్న రేషన్ షాపును తనకు ఇప్పించాలని నసీర్ ఖాన్ భార్య వేదవ్యాస్ను కోరారు. కారుణ్య నియామకాల కింద రేషన్ షాపు ఇప్పిస్తానని ఆమెకు వేదవ్యాస్ హామీ ఇచ్చారు. అనంతరం ఆయన పట్టణంలోని కాపువీధిలో నివాసం ఉంటున్న కూనపరెడ్డి సుబ్బారావును పరామర్శించారు. సుబ్బారావు ఇటీవల గుండెకు స్టంట్ వేయించుకున్నారు. వేదవ్యాస్ వెంట జయలక్ష్మి, పీఎస్ఎస్ మాజీ అధ్యక్షుడు వరదు రామకృష్ణ, పైడమ్మ తల్లి దేవస్థానం అభివృద్ధి కమిటీ సభ్యుడు పత్తిపాటి జయకృష్ణ, ఊసా జనార్దనరావు తదితరులు ఉన్నారు. ముడాకు గతంలో వస్తున్న ఆదాయపు వనరులు కొనసాగేందుకు సహకరించాలని ముడా చైర్మన్ మట్టా ప్రసాద్ అన్నారు. ముడా చైర్మన్ మట్టా ప్రసాద్ను బుధవారం లైసెన్స్ టెక్నికల్ పర్సన్స్ అసోసియేషన్ ప్రతినిధులు ఆర్వీఎస్ మురళీకృష్ణ, కోస్తా మురళీకృష్ణ, జివి సుబ్బారావు, గోపాల్, ఈశ్వరప్రసాద్, మహేష్, సతీష్, అబ్దుల్ బారీ, నాంచారయ్య, లక్ష్మీనరసింహం తదితరులు మర్యాద పూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ముడాకు వచ్చే ఆదాయపు వనరులు సక్రమంగా అందేందుకు సహకరించాలని కోరారు. ముఖ్యమంత్రిగా, ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసిన రోసయ్య ముందు చూపు అందరికీ ఆదర్శమని తాడేపల్లి మెహర్ బాబా అన్నారు. లక్ష్మీసోమయాజీ ఆర్యవైశ్య సంఘ భవనంలో బుధవారం దివంగత రోసయ్య వర్ధంతి జరిగింది. ఈ సంతాప సభలో పలువురు వక్తలు రోసయ్య చేసిన సంస్కరణలపై మాట్లాడారు. కొత్తగుండు రమేష్, సామా లక్ష్మీకాంతం, ఉడత్తు శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. ప్రముఖ సంగీత దర్శకుడు ఘంటసాల వెంకటేశ్వరరావు గానం ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయిందని టీడీపీ రాష్ట్ర నాయకుడు కొనకళ్ల బుల్లయ్య అన్నారు. ఘంటసాల జయంతి సందర్భంగా మునిసిపల్ ప్రధాన పార్కు పక్కన ఉన్న ఘంటసాల విగ్రహానికి బుల్లయ్యతో పాటు జి రామబ్రహ్మం, ఫణికుమార్, ధూళిపాళ శ్రీరామచంద్రమూర్తి, మోపత్తి సుబ్రహ్మణ్యం, తోట కామేశ్వరరావు, లంకిశెట్టి నీరజ శర్మ, బడుగు ఉమాదేవి, Ayodhyaramaiah, Konda Prasad, RTC depot manager Peddiraju, DSR Susheelarao, Ayodhya Ramaiah తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. న్యాయవాదుల సంక్షేమంపై ఏపీ బార్ కౌన్సిల్ ప్రత్యేక దృష్టి సారించాలని బార్ అసోసియేషన్ అధ్యక్షుడు బూరగడ్డ అశోక్ కుమార్ తెలిపారు. బుధవారం ఆయన మీడియాతో మాట్లాడారు. ఏపీ బార్ కౌన్సిల్ ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవడం వల్ల న్యాయవాదులు తీవ్రంగా నష్టపోతారన్నారు.
న్యాయవాదుల వెల్ఫేర్ ఫండ్ను సక్రమంగా వినియోగించాలన్నారు. వకాల్తాల్లో కొందరు న్యాయవాదుల పేర్లు లేవని వాటిపై పునరాలోచించాలన్నారు. ప్రాక్టీసు మానేసిన న్యాయవాదులకు 14,000 పెన్షన్ ఇవ్వాలన్నారు. జూనియర్ న్యాయవాదులకు 10,000 ఇవ్వాలని, డెత్ బెనిఫిట్లు 10 నుంచి 20 లక్షల వరకు ఇవ్వాలన్నారు. న్యాయవాదుల సమస్యపై హైకోర్టును ఆశ్రయిస్తామన్నారు. ఏకాగ్రతతో చదివితే ఆశించిన ర్యాంకులు సునాయాసంగా సాధించవచ్చని ప్రముఖ విద్యావేత్త, మాజీ ఆంధ్రప్రదేశ్ సలహాదారుడు దిట్టకవి వెంకటేశ్వరరావు అన్నారు. మానవత స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో machilipatnam రుస్తుంబాద బాలికల ఉన్నత పాఠశాలలో 10వ తరగతి విద్యార్థులకు కెరీర్ గైడెన్స్, ప్రతిభా పురస్కారాలు అందజేశారు. 8, 9, 10 తరగతుల్లో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు పొందిన విద్యార్థులకు ప్రశంసాపత్రాలు, విలువైన సాహిత్యం అందజేశారు. MEO Durgaprasad, MEO 2 Guruprasad, star college principal Aditya high school ప్రధానోపాధ్యాయుడు రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు. విద్యార్థులు బాల్యం నుంచి నాయకత్వ లక్షణాలు పెంపొందించుకోవాలని సీఏ కెవిఎస్ వరప్రసాద్ అన్నారు. బుధవారం చిలకలపూడి మున్సిపల్ హైస్కూల్లో నాయకత్వ లక్షణాలు అనే అంశంపై సే మాట్లాడారు. సెల్ఫోన్ ఎక్కువగా వాడటం వల్ల వచ్చే అనర్థాలను వివరించారు. ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్కు దూరంగా ఉండాలన్నారు. హెచ్ఎంయువి కృష్ణమూర్తి అధ్యక్షత వహించిన ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు రమేష్ కుమార్, సింహాద్రి, ఇబాదతుల్లా, రత్నంరాజు, సుబ్రహ్మణ్యం, శ్రీనివాసరావు, శ్రీమన్నారాయణ, NCC officer Venkataramanjaneyulu, Ramu, SI Balaram, ASI Srinivas తదితరులు పాల్గొన్నారు. అగ్నికుల క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్గా నియమితులైన చిలకలపూడి పాపారావు ప్రమాణ స్వీకారం 6వ తేదీ అవనిగడ్డ డిగ్రీ కళాశాలలో జరుగుతుందని, ఈ కార్యక్రమానికి రాధారంగా మిత్ర మండలి సభ్యులు హాజరు కావాలని రాధారంగా మిత్ర మండలి రాష్ట్ర అధ్యక్షుడు బుల్లెట్ ధర్మారావు కోరారు. బుధవారం చిలకలపూడి పాపారావును ఆయన నివాసం వద్ద మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ కార్యక్రమంలో మల్లాడి రాజేష్, తలారి నాగమల్లేశ్వరరావు, విన్నకోట సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు నిరసనగా machilipatnamలో బుధవారం హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన నిర్వహించారు. కోనేరు సెంటర్ నుంచి కలెక్టర్ ఆఫీసు వరకు నిర్వహించిన నిరసన ప్రదర్శనలో విశ్వహిందూ పరిషత్ ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పంతం గజేంద్ర, ధూళిపాళ శ్రీరామచంద్రమూర్తి, విశ్వహిందూ పరిషత్ ప్రతినిధులు శ్రీకాంత్ శర్మ తదితరులు పాల్గొన్నారు.
హిందువులపై దాడులను, బంగ్లాదేశ్లో హిందువులపై దాడులను.
రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర బుధవారం కలెక్టరేట్ మీకోసం మీటింగ్ హాలులో జిల్లా కలెక్టర్, అధికారులు, మిల్లర్లతో సమావేశం నిర్వహించి జిల్లాలో ధాన్యం సేకరణ, రైతుల సమస్యలపై సమీక్షించారు. అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడుతూ వాతావరణ మార్పుల వల్ల ధాన్యం సేకరణకు సంబంధించి రైతుల సమస్యలు ప్రభుత్వం దృష్టికి వచ్చాయన్నారు. జిల్లాలో ఈ ఏడాది ధాన్యం దిగుబడి అంచనా 9.79 లక్షల మెట్రిక్ టన్నులు కాగా దీనిలో స్థానిక వినియోగం పోను సుమారు 5.50 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణకు యంత్రాంగాన్ని సిద్ధం చేసినట్లు తెలిపారు. ప్రతి ఏడాది నవంబర్ నెలలో 30,000 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు జరిగేదని, అయితే ఈ నవంబర్లో 1.53 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ జరిగిందని, కారణం మిషన్ కటింగ్ వల్ల లోడింగ్, అన్లోడింగ్, ఒకేసారి ధాన్యం రావడం, మిల్లుల వద్ద రద్దీ ఏర్పడడం, తేమ శాతంలో గందరగోళ పరిస్థితులు వల్ల సమస్యలు ఏర్పడ్డాయని అన్నారు. దీనిపై మిల్లర్లతో ఈరోజు సమావేశం ఏర్పాటు చేసి వారికి సూచనలు ఇవ్వడం జరిగిందన్నారు. మరోవైపు దళారులపై చర్యలు తీసుకోవాలని చెప్పామన్నారు. జిల్లాలో ఇప్పటివరకు 280 కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేసినట్లు తెలిపారు. ధాన్యం సేకరణ ప్రారంభమైనప్పటి నుంచి రాష్ట్ర పౌర సరఫరాల మంత్రి నాదెండ్ల మనోహర్ జిల్లాలో ఇప్పటికే రెండుసార్లు పర్యటించారని, ఈరోజు అవనిగడ్డ ప్రాంతంలో పర్యటించి రైతులు సమస్యలు తెలుసుకుని వాటి పరిష్కారాన్ని కృషి చేస్తున్నారని తెలిపారు. తొలుత సమావేశంలో జిల్లా collector DK Balaji, joint collector Geetanjali Sharma ధాన్యం సేకరణలో సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. డిఆర్ఓ కె చంద్రశేఖరరావు, మిల్లర్లు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు. జిల్లాలో అంగన్వాడీ కేంద్రాల్లో టాయిలెట్స్ నిర్మాణ పనులు, మరమ్మత్తు పనులు సత్వరమే పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ ఆర్డబ్ల్యూఎస్ అధికారులను ఆదేశించారు. జిల్లా కలెక్టర్ బుధవారం కలెక్టరేట్ మీటింగ్ హాలులో ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో సమావేశం నిర్వహించి తాగునీటి పథకాల మరమ్మత్తు పనులు, అంగన్వాడీ టాయిలెట్ నిర్మాణాలు, మరమ్మత్తు పనులు, సిఎస్ఆర్, ఎంపీ లాడ్స్, జిల్లా మినరల్ ఫండ్ నిధులతో చేపట్టిన పనుల పురోగతి మండల వారీగా సమీక్షించారు. ఈ సమావేశంలో ఆర్డబ్ల్యూఎస్ఈఈ నటరాజ్, ఆర్డబ్ల్యూఎస్డిఈ, ఏఈలు, ICDS PDS Suvarna CPO Ganesh Krishna, AP state welfare infrastructure development corporation E Rayanna తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.